సో ఎట్లా కొనసాగుతుంది brs పార్టీలో మీ జర్నీ?
యా ఫైన్. నేను ఎమ్మెల్సీగా పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత మూడు జిల్లాలు ని- నిత్యం తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను అర్థం చేసుకుంటూ అదేవిధంగా వాళ్ళ గలమై ప్రజా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. గత పద్దెనిమిది నెలలలో brs పార్టీ ఒక ప్రతిపక్షంగా అద్భుతమైనటువంటి ఒక పాత్రను పోషించింది. ఉదాహరణకి హైడ్రా కానీ, మూసీ కానీ, లగచర్లు కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, హెచ్సియు కానీ, లేకపోతే గురుకులాల విషయంలో కానీ, స్కాలర్షిప్ల విషయం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కానీ, గ్రూప్ వన్లో జరిగినటువంటి అవకతవకల విషయంలో కానీ, జియో ఫార్టీ సిక్స్ విషయంలో కానీ, జియో ట్వంటీ నైన్ విషయంలో కానీ ఈ రాష్ట్రంలో ప్రజల గొంతుకై గర్జించింది brs పార్టీ. ప్రజల గొంతుకై గర్జించడమే కాదు, వాళ్ళకు అండగా నిలిచింది, అనేక సమస్యలకు పరిష్కారం కూడా చూపెట్టింది. ఎందుకంటే మీరు ఇప్పుడు హెచ్సియు విషయంలో కూడా brs పార్టీ అనేక మంది బాధితులు అక్కడ కోర్టుకు వెళ్తే వాళ్ళకి అండగా నిలిచింది. జియో ఫార్టీ సిక్స్ విషయంలో, జియో ట్వంటీ నైన్ విషయంలో, హైడ్రా విషయంలో, మూసీ విషయంలో ప్రజలకు అండగా నిలబడి ఒక భరోసానిచ్చింది. అటువంటి పార్టీలో నేను ఒక కార్యకర్తగా ప్రయాణం చేయడం, నేను కూడా ఒక భాగస్వామి కావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీలుగా మనము ప్రజల కోసం పనిచేయాలి. రాజకీయ పార్టీ అనేది ప్రజాసేవకు ఒక వేదిక అది. సో ఇది ఒక మంచి వేదిక అయింది నాకు అని చెప్పి నేను భావిస్తాను.
ఓకే, Pakka Telangana ఇది కొత్త ఛానల్. గతంలో కాళోజీ టీవీలో, వన్ టీవీలో మిమ్మల్ని చాలాసార్లు ఇంటర్వ్యూ చేసిన. సో ఒక వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు? ఈ Pakka Telangana ఎట్లా ముందుకెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
Pakka Telangana పక్కా ప్రజల పక్షంగా ఉండాలా, ప్రజల కోసం పోరాటం చేయాలా, ప్రజల గొంతుకై మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా. కాబట్టి అప్పుడు పక్కాగా మీరు ప్రజలకు న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఒక ఛానల్ అంటే ఛానల్ పెట్టి ఒక ఒక పక్కా జర్నలిస్ట్ అని చెప్పి మీరు కీర్- కీర్తించబడతారు.
ఓకే, కాళేశ్వరం పంచాయతీ నడుస్తూ ఉన్నది. నిన్న revanth reddy ఆలేరులో జరిగిన సభలో మాట్లాడుతూ ఉన్నారు, ఒక్క నోటీస్కే ఆగమైతా ఉన్నారు అని. సో ఆగమైతురు కాబట్టి ఈ ప్రజెంటేషన్ పెట్టినారా?
వాస్తవానికి ఫార్ములా ఈ రేస్ విషయంలో కూడా congress పార్టీ అనేక ఆరోపణలు చేసింది. విద్యుత్ ఒప్పందాల మీద ఆరోపణలు చేసింది, కాళేశ్వరం మీద ఆరోపణలు చేసింది. ఫార్ములా ఈ రేస్ అప్పుడు కూడా కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి వాస్తవం ఏందో ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేశారు. harish rao గారు యాక్చువల్గా రెండు మూడు రోజుల క్రితమే ఇది షెడ్యూల్ అయ్యి ఉండి kcr గారు వాటర్ కమిషన్ ముందు అంటే సారీ కాళేశ్వరం కమిషన్ ముందు అటెండ్ అయ్యేటువంటి సందర్భంలో వారు పెడదాం అనుకున్నారు. సరే, kcr గారి ఏదైతే కాళేశ్వరం ముందు ప్రజెంట్ అయ్యేది ఉందో అది కొంత లేట్ అయింది కాబట్టి దీన్ని కూడా కొంచెం లేట్గా పెట్టడం జరిగింది. అంటే కాళేశ్వరం విషయంలో ప్రజల ముందు అనేక ప్రశ్నలు ఉన్నాయి. అనేక దుష్ప్రచారాలు జరిగినటువంటి నేపథ్యంలో, అనేక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ ఒక వాస్తవం ఏందో ప్రజలకు చెప్పాలనేటువంటి ఒక ఆకాంక్షతోనే ఈరోజు తెలంగాణ భవన్ వేదికగా harish rao గారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రజెంటేషన్ ద్వారా నిజమేందో, అబద్ధమేందో, పాలేందో, నీళ్ళేందో, మంచేందో, చెడేందో చాలా స్పష్టంగా తేట తేటతెల్లమైపోయింది. ఎందుకంటే కాళేశ్వరం విషయంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని, తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లున్నా కూడా కావాలని డబ్బులు సంపాదించుకోవడానికి మేడిగడ్డకు ఈ ప్రాజెక్టు మార్చారని, కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని, ఇది కూలేశ్వరం అని, ఇప్పటివరకు ఒక్క ఎకరా నీరు కూడా వీళ్ళు కొత్తగా వేయలేదని, పాత ఆయకట్టుకు కూడా నీరు అందించలేదని, ఇట్లా అనేక అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ప్రాజెక్టుకి ఎట్లా రూపకల్పన చేసినాము, దీనికి అనుమతులు ఎట్లా వచ్చినాయి, దీన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేసినాము, ఇంప్లిమెంట్ అయినటువంటి ప్రాజెక్టు ద్వారా ఏం లాభం జరిగింది, అసలు మేడిగడ్డ దగ్గర ఏం జరిగింది, తర్వాత ఎన్డిఎస్సి ఏం చెప్పింది, ఈ అన్ని విషయాలను harish rao గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అన్ని టీవీలో లైవ్ వచ్చింది. ఎవరైనా అంటే కామన్ మ్యాన్ కూడా ఈరోజు అర్థం చేసుకోవచ్చు. అంటే నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకు కూడా అనేక అనుమానాలు. నేను కూడా నేను బీజేపీలో నేను చాలా ఏళ్ళు పనిచేసినప్పుడు కూడా కాళేశ్వరం విషయంలో ఒక ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉండే. కానీ ఈరోజు నేను ప్రజెంటేషన్ విన్న తర్వాత నాకు చాలా స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, ఒక భారీ విజన్తోని, ఒక చిత్తశుద్ధితోని నిజంగా బీడుపడ్డటువంటి తెలంగాణలో నర్రెలు వాలినటువంటి ఈ నేలను నీళ్లు వారించాలనే ఒక బలమైన ఆకాంక్ష దా దాని వెనుక ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైంది. Definitely it is an engineering marvel. C W C chairman కానీ సిడబ్ల్యూసి ఇంజనీర్ ఏ విధంగా అయితే కీర్తించిందో నిజంగా అది నిజంగా ఆ రకమైనటువంటి ఒక ప్రాజెక్టే. వ్యాప్కోసే అంకురార్పణ చేసింది ఈ ప్రాజెక్ట్కి, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ అది. అదేవిధంగా సిడబ్ల్యూసి అయితే మనం మొత్తం దేశంలో వాటర్ మీద, వాటర్ బాడీస్ మీద అథారిటీ కలిగినటువంటి ఒక ఏజెన్సీ, వాళ్ళు కూడా దీన్ని కీర్తించింది. కాబట్టి ఇటువంటి ఈ నేపథ్యంలో ఇప్పటికైనా congress పార్టీ నాయకులు ఆరోపణలు మానుకుంటే బాగుంటుంది. కాళేశ్వరం అనేది కోటాను కోట్ల హిందువులకు ఒక పవిత్ర పుణ్యక్షేత్రము, ఒక త్రివేణి సంగమము. అలాంటి కాళేశ్వరాన్ని పట్టుకొని మీరు కూలేశ్వరం అనడం ఏదైతుందో ఇది హిందువుల యొక్క సెంటిమెంట్ను అగౌరవపరిచేదే, హిందువుల సెంటిమెంట్కు భంగం కలిగించేదే. కాబట్టి ఇప్పటికైనా మీరు మానుకో, మీరు ఆరోపణలు చేసుకొని ఇష్టమైన ఆరోపణలు చేసుకోండి, కానీ కాళేశ్వరం మాత్రం కూలేశ్వరం అన్నది. కాళేశ్వరం ఒక ముక్తీశ్వరం, అది ముక్తిని ప్రసాదించేటువంటి ఒక గొప్ప పుణ్యక్షేత్రాన్ని పట్టుకొని మీరు కూలేశ్వరం ఇదేమా నాకు అర్థం కాదు. మీరు మీకు ప్రాజెక్టు మీద ఆరోపణలు చేయాలంటే చేసుకోండి, మీ మీరు ఇంకేమైనా ఆరోపణలు చేసుకొని దానికి పార్టీ సమాధానం చెప్తుంది. కానీ హిందువుల సెంటిమెంట్తో మడుగొడినటువంటి ఒక పుణ్యక్షేత్రాన్ని పట్టుకొని కూలేశ్వరం మాట్లాడడం ఏందో congress పార్టీ నాయకులు మానుకోవాలి.